నమస్తే ఫ్రెండ్స్, పవర్ ఆఫ్ తెలుగు వాయిస్కి స్వాగతం. ఈరోజు మనం భారతదేశంలో అత్యంత ధనిక ఆలయాలు ఏవి ఉన్నాయో వాటి గురించి ఈ ఆడియోలో తెలుసుకోబోతున్నాం. కోరికల చిట్టాతో వరుసలు కట్టే భక్తుల ముడుపులు, కానుకలే దేవస్థానాలకు కోటి వరాలు అవుతున్నాయి. ఆయా ఆలయాల హుండీలు నిండుకుండలను తలపిస్తున్నాయి. స్వర్ణాభరణాలు, వజ్ర వైడూర్యాలు దేవుడి ఖజానాకు కొత్త కళ తెస్తున్నాయి. ఆ జాబితాలోని కొన్ని క్షేత్రాలు: తిరుమల వెంకటేశ్వరుడు. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలో ఏడు కొండలపైన కొలువైన వెంకటేశ్వరుడు తెలుగువారి ఇలవేల్పు. ఏటా లక్షలాది భక్తులు స్వామిని దర్శించుకుంటారు. వెలకట్టలేని కానుకలు సమర్పించుకుంటారు. మొక్కులు తీర్చుకుంటారు. ఓ లెక్క ప్రకారం లక్ష్మీపతి స్థిర చరాస్తుల విలువ 3 లక్షల కోట్ల రూపాయలు పైమాటే అని పెద్దలు చెబుతారు. రెండవదిగా అనంత పద్మనాభస్వామి ఆలయాన్ని చెప్పుకోవచ్చు. కేరళ రాజధాని తిరువనంతపురంలోని పద్మనాభస్వామి ఆలయం సుసంపన్న దేవస్థానంగా పేరు తెచ్చుకుంది. ఈ ప్రాచీన క్షేత్రంలోని నేలమాలిగల్లో అపార సంపదలు బయటపడ్డాయి. అమూల్యమైన ఆభరణాలు, రత్నాలు, పురాతన వెండి విగ్రహాలు వెలుగులోకి వచ్చాయి. పద్మనాభుడి సంపద విలువ 1,20,000 కోట్ల రూపాయలని అంచనా. మూడవదిగా గురువాయూర్ దేవస్థానం కేరళలో ఉండేది మనం తెలుసుకోవచ్చు. కేరళ త్రిశూర్ జిల్లాలోని గురువాయూర్ శ్రీకృష్ణ మందిరం సుప్రసిద్ధం, సనాతనం. ఇక్కడి మూల విరాట్టును బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఆరాధించారని ఐతిహ్యం. గురువాయూరప్ప దాదాపు 2,500 కోట్ల రూపాయలకు అధిపతి. నాలుగవది షిరిడీ సంస్థానం. దేశంలోని అత్యంత సంపన్న దేవాలయాల్లో మహారాష్ట్రలోని షిరిడీ సాయిబాబా ఆలయం ఒకటి. అన్ని మతాల వారు సాయిని దర్శించుకుంటారు. షిరిడీ సాయి సంస్థాన్ ఆస్తిపాస్తులు ఉజ్జాయింపుగా 1,800 కోట్ల రూపాయలు. చిట్ట చివరిగా చెప్పుకోదగ్గ ఆలయం వైష్ణోదేవి ఆలయం. వైష్ణోదేవి ఆలయం శక్తిపీఠాల్లో అత్యంత శక్తివంతమైనదని చెబుతారు. జమ్మూ కాశ్మీర్లోని కట్రాలో ఉంది ఈ క్షేత్రం. ఈ ఆలయ సంపద విలువ 500 కోట్ల రూపాయలు. ఇవే కాదు, ముంబైలోని సిద్ధి వినాయక ఆలయం, తమిళనాడులోని మధుర మీనాక్షి ఆలయం, గుజరాత్లోని సోమనాథ్ దేవాలయం కూడా సంపదలో ముందు వరుసలో ఉన్నాయి. తాజా లెక్కింపుల ప్రకారం పూరీ క్షేత్రం కూడా ఈ జాబితాలో చేరుతుందని ఇతిహాసాలు చెబుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ ఆడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరువద్దు.